శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం శాశ్వతమైన సంపద ఏది అన్న విషయం గురించి క్లుప్తీకరించుకుందాం. ఆరోగ్యంగా బతికినా సరే, మరి అనారోగ్యంతో బతికినా సరే, ధనికుడిగా భోగాలు అనుభవించినా సరే, దరిద్రంతో బాధలు పడినా సరే, ఎలా బతికినా, ఎలా జీవితాన్ని వెళ్ళదీసినా సరే, మరి ఏదో ఒక నాటికి ప్రతి ఒక్కళ్ళం, మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా మరణించక తప్పదు. ఇది సృష్టి ధర్మం. కాసేపటికి విరిగిపోయే పాలల్లో పాడవ్వని నెయ్యిని దాచాడు భగవంతుడు. కర్మతో కర్మభూమిలో జన్మించిన ప్రాణంలో శాశ్వతమైన ఆత్మ ఉంది. మరి ఈ ఆత్మ సాక్షాత్కారం కోసం చేసే సాధన పేరు అంతర్యాగం అంటారు. ఎంత సంపాదించినా సరే అది కుటుంబం కోసం. మరి దాచిన ధనం కానీ అది దొరల పాలు లేదా దొంగల పాలు అయిపోతుంది, తప్పదు కదా. దొరల పాలు అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నమాట. దోచుకోలేనిది విద్య అయితే శాశ్వతమైన సంపాదన ఆధ్యాత్మిక సంపాదన. అది ఎన్ని జన్మలైనా సరే నీ వెంటే వస్తుంది. నిత్యకర్మలు ఆచరిస్తూ నీ బాధ్యతలు కర్తవ్యం నిర్వహిస్తూ ధర్మబద్ధమైన జీవితం గడుపుతూ మరి దైవస్మరణ విడవకుండా సాధన మార్గంలో సాగిపోవాలి మనిషి జీవితం. మరి ఏ ఉపాసన చేయకున్నా ఈరోజు పూర్తవుతుంది కదా. ఉపాసన చేస్తూ అలాగే ఉపాసన చేస్తే ఈరోజు సారవంతంగా పూర్తవుతుంది కదా. నీ కుటుంబం కోసం నువ్వు పాటుపడక తప్పదు. అదేదో భగవంతుణ్ణి స్మరిస్తూ నీ పని చేసుకుంటూ పోతే నువ్వు చేసేది ఉపాసన అవుతుంది, మరింత ఫలితాన్ని ఇస్తుంది.
ఒక చిన్న పిట్ట కథ. ఇద్దరు వ్యక్తులు రోజు కూలీ పనులకు వెళ్తున్నారు. రోజు కూలీ తెస్తే కానీ వారి ఇల్లు గడవని పరిస్థితి. అయితే ఒకతను, నేను కూలీ చేస్తే కానీ నా ఇల్లు గడవటం లేదు, ఆ ఇందులో దేవుడు చేసేది ఏముంది, నా కష్టం నాకు తప్పటం లేదు కదా అని దేవుణ్ణి తలవను కూడా తలవటం లేదు. అవసరం వచ్చినప్పుడల్లా తిడుతున్నాడు దేవుణ్ణి, నువ్వు చేసే దేవుందయ్యా బోడి, నేనే కష్టపడుతున్నాను, నేనే చేసుకుంటున్నాను అని. పాపం ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, దేవుడి దయ ఉండబట్టే కదా ఈ పని అయినా సరే నాకు దొరికింది, నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నాను అని ఆ దేవుడికి నేను కృతజ్ఞతతో ఉండాలి. నేను ఎలాగో రోజంతా కష్టపడి పనిచేయక తప్పదు, ఆ సమయంలో నేను నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని నిద్ర లేచిన దగ్గర నుంచి నారాయణ స్మరణ చేస్తూ, నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా నారాయణ స్మరణ చేస్తూ కష్టం చేసుకునేవాడు. పొద్దుపోయేసరికి అతనికి రావాల్సిన కూలీ డబ్బుతో పాటు మరి కొన్ని వేల సార్లు నామజపం చేసిన పుణ్యం కూడా అతని ఖాతాలో పడిపోయింది. ఆ నామస్మరణ వల్ల అతనిలో ఆత్మ వివేకం కలిగింది. ఉన్నతంగా ఆలోచించడం, ప్రశాంతంగా ఉండటం, ధ్యానం చేయటం అలవాటైపోయింది. ఇంకో వ్యక్తి ఆ చాకరీ తలుచుకుంటూ గాడిద చాకరీ గాడిద చాకరీ అని ఎప్పుడు గాడిదని తలుచుకుంటూ కుటుంబంలోని వారిని తిడుతూ, ఆ దేవుణ్ణి తిడుతూ, పని చేయించిన యజమానిని తిట్టుకుంటూ రోజు ముగిసిపోయేది అతని రోజు. సరే, చివరికి ఇద్దరి జీవితం కూడా ముగిశాక దైవభక్తి గల వ్యక్తి తాను సంపాదించిన దైవస్మరణ అనే నిధితో ధనికుడి అయినటువంటి ఆసామి ఇంట్లో పుట్టాడు, ధనికుడి కుటుంబంలో పుట్టాడు. మరి ఎప్పుడు తిట్టుకుంటూ ఒకరిని దూషిస్తూ ఆ పాపం అకౌంట్లో వేసుకున్నటువంటి వ్యక్తి గాడిదగా చాకలి వాడి ఇంట్లో గాడిదకు పుట్టాడు. ఇప్పుడు గాడిద చాకరీ తప్పదు, మరి చేసే పని ఎలాగో తప్పదు. అదేదో ఎవరిని దూషించకుండా దైవస్మరణతో చేస్తే స్వామి కార్యం, స్వకార్యం రెండు కూడా దక్కుతుంది కదా. మరి అట్లాగే ఉండే బాధలు, పనులు ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాయి, అది తప్పదు. ఎంత నెత్తిర పెట్టుకుని చూసినా సరే ఒక వయసుకు ఎవరి దారి వాళ్ళు చూసుకోకుండా ఉండక తప్పదండి.
ఎంత అందంగా అలంకరించిన దేహానికైనా సరే వృద్ధాప్యం రాక తప్పదు. సంపాదన పిల్లలు పంచుకుంటారు, కానీ అనారోగ్యాన్ని ఎవరు తీసుకునే వీలు ఉండదు కదా, అది అనుభవించాల్సిందే. అందుకే మనకంటూ మిగిలే సంపద, మన వెంట వచ్చే శాశ్వతమైన సంపద ఆధ్యాత్మిక సంపద మాత్రమే. అది మనం మరవకూడదు, ఈ మార్గాన్ని విడవకూడదు. జీవితం అనే పాలలో భక్తి అనే పెరుగుని బాధ్యత అనే కవ్వంతో చిలికి, కష్టం అనే వేడిపైన కాచి, నెయ్యి అనే ఆత్మ సాక్షాత్కారమే మనసుతో చేసే అంతర్యాగ సాధన అండి. మనసు లగ్నం చేసి చేసే ఉపాసన దాన్నే అంటారు. కాబట్టి మనం ప్రతినిత్యం లేస్తాం, ఉదయాన్నే నిద్ర లేస్తాం. లేస్తూనే చక్కగా అమ్మా నాన్న ఫోటో ఉంటే వాటికి దండం పెట్టుకోవటం, లేదా దేవుడి ఫోటో ఉంటే దేవుడి ఫోటోకి దండం పెట్టుకోవటం, లేకపోతే నారాయణ నారాయణను, లేకపోతే ఓం నమ శివాయను, జై శ్రీరామను, జై హనుమానను, మనకు ఇష్టమైనటువంటి దేవుడి నామాన్ని ఒక్కసారి ఉచ్చరించి మంచం మీదే పది నిమిషాలు ఆత్మ నివేదన చేసుకోవచ్చు. కళ్ళు మూసుకొని అలా ధ్యానంలో పది నిమిషాల పాటు ఓం నమ శివాయను, ఏ గాయత్రి మంత్రము, పంచాక్షరి మంత్రము జపించుకొని పది నిమిషాల తర్వాత మన కార్యక్రమాలకు, మన దైనందిన కార్యక్రమాలకు శ్రీకారం చుడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది చూడండి, సమయం దొరికినప్పుడల్లా ఓ ఓం నమ శివాయ అంటారు, అయితే నారాయణ నారాయణ అంటారు. ఎందుకంటారు? ఆ స్మరణ చేసుకుంటే మంచిది. మనకి రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియని పరిస్థితి అండి ఈ రోజుల్లో. మనిషి శాశ్వతం కాదు. పూర్వంలాగా ఆయువు నిర్ధారణ చేయలేవు. వందేళ్ళు బతుకుతాను నేను గ్యారంటీగా అని చెప్పి చెప్పే మహనీయులు పూర్వంలో ఉండేవారు. Because వాళ్ళకు ఏ షుగర్లు, ఏ బీపీలు, ఏ కిడ్నీలు ప్రాబ్లమ్స్, ఏ లివర్ ఫంక్షన్ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ లేవు.
వాళ్ళు తిన్న తిండి అలాంటిది, అరాయించుకుంటే తిండి తిన్నారు. తిండి తిన్నందుకు ఆ తిండికి తగ్గట్టుగా, తిన్న తిండికి తగ్గట్టుగా కాయ కష్టం చేసేవాడు, కష్టపడి పనిచేసేవాడు. ఆ కష్టపడి పనిచేయటంతో కొండలు తిన్నా కూడా కరిగిపోయేవి, అరిగిపోయేవి. హాయిగా సాయంత్రం వచ్చి కాసేపు మళ్ళీ కూర్చొని కాలక్షేపం చేసి ఇంట్లో వాళ్ళతో శుభ్రంగా హాయిగా మళ్ళీ రాత్రికి అన్నం తిని, అన్నమే తినేవాళ్ళు. చక్కగా ఆరు బయలు మంచం మీద పడుకుండేవాళ్ళు, ఆనందంగా సంతోషంగా, ఏ బాధ బందీ లేకుండా. మనం ఈ రోజుల్లో ఏముందండి, ప్రతి ఒక్కళ్ళు మధ్యతరగతి కుటుంబం నుంచి ఉన్నత స్థాయి కుటుంబం నుంచి ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ల గురించి, మనకు పెరిగే పాయింట్ల గురించి, మనకు వచ్చే రాబడి గురించి ఈ రోజుల్లో ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేస్తూ సైడ్ బిజినెస్లు ఎన్నో చేస్తున్నాడు. వాటి గురించి ఆలోచన, సంపాదన సంపాదన సంపాదించేసేయాలి, కుటుంబానికి ఇచ్చేసేసేయాలి. వెళ్ళిపోయే లోపల మనం నేను వెళ్ళిపోతానని తెలుసు, ఎందుకు ఈ తపన తాపత్రయం? పిల్లలు పెళ్ళి పెరిగి పెద్దవాళ్ళై మంచి ఉద్యోగాలు చేసుకొని వాళ్ళు సంపాదించుకోరా చెప్పండి? తపన సంపాదించేసేయాలి, పిల్లల్ని మంచి అభివృద్ధికి చదివించేసేసేయాలి, భార్య ఒంటి నిండా నగలు నట్ర చేయించేసేయాలి, పట్టు చీరల్లో ముంచేసేసేయాలి, నాలుగైదు ఇళ్ళు కావాలి, నాలుగైదు కార్లు కావాలి, స్టేటస్ మెయింటైన్ చేయాలి. ఈ తాపత్రయంలో, ఈ తపనలో, ఈ ఉరుకు పరుగుల్లో ఆరోగ్యం గురించి ఎవ్వడు పట్టించుకోవట్లేదు. పొద్దున్నే లేస్తాడు, టిఫిన్ అంటాడు, భార్య కొసరి కొసరి వడ్డించే భార్య కూడా ఉండదు. ఈ రోజుల్లో ఆయాలు ఉంటున్నారు, వంట మనుషులు ఉంటున్నారు. లేకపోతే వాడంతట వాడి ఇన్స్టెంట్ తీసుకొచ్చేసి తినేస్తున్నాడు. తింటం, స్నానం చేయటం, వెళ్ళిపోవటం. దేవుడి ముందు నుంచి ఐదు నిమిషాలు ధ్యానం చేసేవాడిని ఒక్కండి చూపించండి ఈ రోజున. ఒక్కండి స్నానం చేస్తూనే కొంతమంది భగవన్నామం చేసేసుకుంటూ ఉంటారు స్నానంలో. రాగానే చేతులు రెండు దులుపుకుని టవల్తోనే దేవుడి మందిరంలో దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పూజలన్నీ ఆవిడ చూసుకుంటుంది కదా అని. ఆవిడ పూజలేం చూడదు, టీవీ సీరియల్స్ చూస్తుంది. వీడికి తెలియదు ఆ విషయం. పిల్లలు దాన్న పిల్లలు అసలు దేవుడి మందిరాన్ని పట్టించుకుంటే నాథుడు లేడండి. ఏదైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పండగలు పర్వాలు పర్వదినాలు వస్తే అప్పుడు బూజు దులుపుతారు, దేవుడి మందిరం బూజు.
అసలు ఎటు వెళ్ళిపోతున్నామో మనకే తెలియని పరిస్థితిలో, అయోమయ పరిస్థితిలో, అయోమయ స్థితిలో మనం ఉన్నాం. కలి ప్రభావము లేకపోతే మనకు వచ్చినటువంటి వెర్రి వికారమో తెలియదు, కానీ చెడు ఆకట్టుకున్నంతగా మంచి ఆకట్టుకోదు మనిషి. ఒక మంచి సాధు సంఘం వస్తే ఊళ్ళోకి, సాధు సజ్జనులు వస్తే ఊళ్ళోకి తీరికుండదు నీకు వెళ్ళి వాళ్ళ ప్రవచనం వినటానికి. నీ కళ్ళ ముందే, నీ ఇంటి ముందే వచ్చి వాళ్ళు ప్రవచనాలు చెప్తుంటే, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఎంతమంది వింటున్నారండి. ఈ మధ్య కాలంలో నేను హైదరాబాద్లో ఉంటున్నాను. పైగా కొత్తపేట అలకాపురి, స్నేహపురి, రామకృష్ణాపురం కాలనీ అలాంటి ఆధ్యాత్మిక చింతనకు నెలవైనటువంటి కాలనీలో ఉంటున్నాను. ఈ మధ్య శంకర భగవత్పాదుల వారి జయంతోత్సవాలు వైభవపేతంగా చేసి పాపం ఆ నిర్వాహకులు గొప్ప గొప్ప వాళ్ళని తీసుకొచ్చారండి ప్రవచనాలు చెప్పేందుకు. మాడుగుల నాగఫణి శర్మ గారిని, సామవేదం షణ్ముఖ శర్మ గారిని, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళని తీసుకొస్తే ఎంత అవమానంగా, ఎంత ఇన్సల్టింగ్గా ఉందంటే నాకు పట్టుమని ఒక యాభై మంది కూడా లేరు బాబు. ఆరు వందల మంది, వెయ్యి మంది కెపాసిటీ ఉండే అలకాపురి పార్కులో పట్టుమని ఓ యాభై మంది కూడా లేరు. వచ్చిన వాళ్ళు ఎంత నైరాశ్యం, నిరాశ చెందుతారంటే, అంత దూరం నుంచి వచ్చాను ప్రవచనం చెప్దామని అని. ఏమిటో తెలియదు, ఏమిటో తెలియదు. నేను ఆ సమయంలో చూశాను, మైక్లో ఆయన ప్రవచనం వినపడుతుంది, వింటున్నారు వినేవాళ్ళు. ఈ ఎదురుగా ఉన్న బజ్జీలు గోకుల్ చాట్ లాగా చాటింగ్ చాట్ తింటూ బజ్జీలు తినేవాడు తింటున్నాడు, భగవతీ భాండార్లో స్వీట్లు తినేవాడు తింటున్నాడు, పక్కనే పునుగులు బజ్జీలు తినేవాడు తింటున్నాడు. ఎవ్వడి దారిన వాడు వెళ్ళిపోతున్నాడు స్కూటర్ల మీద. కనీసం ఒక నిమిషం ఆగి ప్రవచనం విందామన్న జ్ఞానం కూడా లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎందుకని ఇలా తయారైపోతున్నాము, ఎందుకు ఇలా తయారై నాశనం అయిపోతున్నామో మనకే తెలియట్లేదు. కొంతమందిని చూస్తున్నాను నేను, ఎంత విచిత్రంగా, ఎంత చండాలమైన హీనస్థితి అంటే, మార్నింగ్ వాక్ అని చూస్తుంటే బూట్లేసేసేసుకొని దేవుడి ముందు నిలబడేసేసి దండం పెట్టేసేసుకుంటున్నాడు బయట.
నేను అడిగా ఒక ఆయన్ని, ఏంటండి బూట్లు వేసుకొని తప్పు కదండి అంటే, ఏమండి బూట్లల్లో లేదండి, మనసులో ఉండాలి, దండం పెట్టుకుంటే చాలు. నాకు పిచ్చ కదవా, మనసులో అక్కర్లేదురా, నువ్వు కొంపలో కూర్చొని దండం పెట్టుకో, ఇక్కడికి వచ్చి నువ్వు పెట్టుకో అక్కర్లేదు, కళ్ళు మూసుకొని ఉన్నావు, రోడ్డు మీద కార్లు గీర్లు వస్తున్నాయి పొద్దున్నే ఆరింటికి, గుద్ది పారేసాయంటే వెళ్ళిపోతావు పైకి లిస్టులోకి అని చెప్పాను. సిగ్గు శరం లేదు. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాడినేనండి ఇలా చేస్తున్నాను. ఒక ఆయన నేను అడిగా, ఏంటండి ఈ బూట్లు వేసుకొని చేయటం, ఆ బూట్లు పొద్దున అనేకమైన రహదారుల వెంట తొక్కుకుని ఉన్నది అంటే పొరపాటు అయిపోయిందండి పొరపాటు అయిపోయిందని బూట్లు ఇప్పేసేసి దండం పెట్టుకొని మళ్ళీ వేసుకున్నాడు. మర్నాడు ఆయన్నే నేను చూశాను, మళ్ళీ బూట్లతోనే ఉన్నాడు, కుక్కతో ఒక వంకరలాగా. అసలు ఎందుకునో తెలియదు మార్పు, అనూహ్యమైన మార్పు, చెడు వైపు పయనించే మార్పులు వచ్చేస్తున్నాయి మనుషుల్లో. అది ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు. పాపం అలకాపురి పార్కులో ఎంత ఎంతంటే చక్కగా ఓ ప్రవచనాలు పెట్టి, ప్రవచనాలు అవ్వంగానే దైవ ప్రసాదాలు కూడా పెట్టారు. ఇంటికి వెళ్ళి కొంపకెళ్ళి ఏం చేసుకుంటారు వీళ్ళు అని. ఓపిక లేవు కొంపకెళ్ళి చేసుకోవటం. కొడుకుతో చెప్తే ఆన్లైన్లో కొట్టేసేస్తాడు. ఆన్లైన్లో కొట్టంగానే మన ఇంటి కింద ఉన్నటువంటి క్యాంటీన్, మన ఇంటి పక్కనే ఉన్నటువంటి పునుగుల షాప్ నుంచి ఆవిడ తీసుకొస్తాడు పార్సిల్, తిని పారేయటం. పెద్దవాళ్ళు విచక్షణ కోల్పోతున్నారు. ప్రతిదీ ఆన్లైన్లోనే. ప్రవచనానికి వెళ్ళి ప్రవచనానికి వెళ్ళి ఏం సాధిస్తున్నామండి, ఏం నేర్చుకుంటున్నాం అన్నది కూడా లేదు. అయిపోతుంది. ఆ చెవుల్లో దులిపే బూజు దులిపే, అది కూడా పెళ్ళాం బలవంతం మీదో, మొగుడు బలవంతం మీదో, లేకపోతే కాస్త మనసు ప్రశాంతత కోసము, లేకపోతే రిలాక్సేషన్ కోసము రోడ్డు మీదకి వచ్చామని, లేకపోతే మెహర్బాణిగా ఆ కార్యక్రమ నిర్వాహకులకు కనిపెట్టడంలో మేము మేము కూడా వచ్చామని చూపించడానికి ఈ షో పుటప్ కోసం మేము వస్తున్నారు తప్ప నిజమైన భక్తితో ఎవ్వరూ రావట్లేదు. భ్రష్టు పట్టిపోతుంది సమాజం. ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోతుందో తెలియదు. పిల్లలకు అంటుతుందండి ముందు ఈ సంప్రదాయాలు ఇవన్నీ కూడా. ఎంత నీచం, ఎంత ఓ సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఒక మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇట్లాంటి వాళ్ళు టీవీల్లో కనబడంగానే టీవీలకు హారతులు ఇచ్చేసేసి టీవీల్ని కళ్ళకద్దుకునే వాళ్ళని చూసేది. ఎదవది నీ ముందుకు వచ్చారా, నీ ఇంటి ముందుకు వచ్చారా, నీ ఇంటి సమీపంలోకి వచ్చారా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? వెళ్ళి పెద్దవాళ్ళని దర్శించుకొని ఒక్కసారి వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టుకొని, పిల్లలుంటే పిల్లల్ని తీసుకెళ్ళి మా పిల్లవాడిని ఆశీర్వదించండి, చదువుతున్నాడు, మా పిల్లకి పెళ్లి కావాలి ఆశీర్వదించండి అంటే ఆశీర్వదించరా వాళ్ళు? వాళ్ళు ఉపన్యాసాలు చెప్తూ వాళ్ళ మొహాల్లో ఒక కళ లేదు, ఒక ఆనందం లేదు. ఏదో వచ్చాం చెప్పుకెళ్ళిపోతున్నాం శంకర భగవత్పాదుల వారి గురించి అని చెప్పి చెప్పేసేస్తే అయిపోయిందండి. కొన్నాళ్ళు పోతే ఈ అలకాపురి నిర్వహణ కానీ, రామకృష్ణాపురం గుడి నిర్వహణ కానీ, పెద్దవాళ్ళని పిలవటం కానీ అంతరించిపోతాయి. మొన్న రామకృష్ణాపురం ఆంజనేయ స్వామి గుడికి నాకు అయోధ్యలో బాలరాముడి విగ్రహానికి కింద యంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారు బాగా పరిచయం. వారు హైదరాబాద్ వస్తే వారిని, స్వామి ఇక్కడ దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంది, అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, మాకు మీరు వచ్చి దర్శనం చేసుకొని మీరు భక్తులకి ఏదైనా చెప్తే బాగుంటుందండి అంటే, సరే నాయన నేను వస్తానని చెప్పి పాపం ఆయన విజయవాడ నుంచి వ్యయ ప్రయాసాలు వచ్చి కారులో వస్తూ నా కోసం ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చి వస్తే గుళ్ళకి వస్తే గుళ్ళో పూజారులకే తెలియలేదు. Naarumanchi గారు ఎవరండి తీసుకొచ్చారు మీరు ఆయన్ని అని. అన్నదానం చిదంబర అన్నదానం చిదంబర శాస్త్రి గారు అంటే ఎవరండి అంటే అట్లా ఉంది గుళ్ళో, ఆంజనేయ స్వామి గుళ్ళో వీటిల్లో ఉండే పూజారులు, అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలి వాళ్ళకి చెప్పుకోవాల్సి వచ్చింది సిగ్గుచేటుగా అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట అయ్యా. ఆయన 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 అంట ఏమిటో ఆయన ఇలా తయారైపోయిందండి. తెలిసి ఇప్పుడు ఆ చైర్మన్ కానీ కమిటీ సభ్యులు కానీ ఎవరైనా వెంటొస్తే ఈ నలుగురు పూజలు కూర్చోటం, తివాచి మీద ఆయన కూర్చోబెట్టి వేద మంత్రాలు చదివించేసేస్తే అయిపోయింది. అసలు పూజారులకే తెలియట్లేదు. ఎంతసేపు సంపాదన సంపాదన సంపాదన, హుండీలోది షేర్ చేసుకోవటం, వడమాలకు సంబంధించిన డబ్బులు షేర్ చేసుకోవటం, ఈ మొత్తం డబ్బు దోచేసుకుంటున్నారు. ప్రతి దేవాలయంలో సహజం అది.
దేవుడు కూడా భ్రష్టు పట్టిపోయాడు. దేవుడికి పూజా కార్యక్రమాలు నిత్యం కడిగేవారు దేవుణ్ణి, ఇప్పుడు ఏమీ లేదు. ఆ అలంకరణ తీసేసేయటం, మళ్ళీ కొత్త దండలేసి అలంకరణ చేయటం. ఈ ధర్మకర్తల మండలి వాళ్ళు పర్ఫ్యూమ్స్ వేసుకొని పట్టుబట్టలు వేసుకొని షోయింగ్ చేయటానికి వస్తారు. ఇవి అవసరం అండి, భక్తుల కోసమే ఇదంతా. భక్తుల ముందు మేము పరిపాలకులం, మహారాజులం అన్నట్టుగా పోజులు ఇస్తుంటారు. ఇట్లా తయారైపోయిందండి. చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా ఎక్కువైపోతూ ఉంటుంది లెంత్. నాకు అందుకనే బాధ వేస్తుంది. ఏది చెప్పాలన్నా ఏది చేయాలన్నా సోది కిందకు వస్తుందేమో చివరికి. అది బాధ, ఇది అంతకన్నా ఏం లేదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.